Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో సౌందర్య లహరి రెండో భాగంలో శ్లోకాలకు అర్థాలు, ఉపయోగాలు ఇక్కడ ఉపయోగ చెప్తున్నాయి. ఈ శ్లోక పారాయణలో కలిగే ఫలితాలు ఈ వీడియోలో ఉంటాయి. ఎపిసోడ్ నెంబర్ నలభై ఐదు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి నలభై ఐదవ శ్లోకం. అరాళైః స్వాభావ్యాత్ అలికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచికింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలో నలభై ఐదో శ్లోకం యొక్క అర్థాలు, వాటి యొక్క పారాయణం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే, అమ్మ లేత సవ్వెన సవ్వనడి కాంతి దంత దంతకాంతుల కేసరము కలిగి సువాసన గల దేనిపైనే శివుని కన్నులే అనడి తుమ్మెదలకు తనివి తీరకుండునో గండు తుమ్మెదల వలె నల్లనైన స్వాభావికమగు వంకెలు తిరిగిన ముంగురులు ఎంతో ఎంత శోభించునో అట్టి నీ మోము పద్మము యొక్క శోభను పరిహాసము చేయుచున్నది కదా. నలభై ఐదవ శ్లోకమైన ఈ శ్లోకంలో అంబిక కేశపాశము వర్ణన కొనసాగుతున్నప్పటికీ ముఖ్యమైనది అంబిక వర్ణ ముఖవర్ణనే. ఈ సందర్భంలోనే అంబిక నుదుటిపైన అల్లల్లాడే ముగుర్లను గురించి ప్రస్తావన చేస్తున్నారు శంకర్ల వార్యులు. ముఖమును పద్మముతో పోల్చడం కవి సంప్రదాయం. ఆచార్యుల వారు అమ్మ మోముకు పద్మములకు ఉండే సామాన్యులను ఒక్కొక్కటిగా పోల్చి చూపుతున్నారు. పద్మము యొక్క రేఖలు కొంచెం కొంచెంగా విచ్చుకోవడం దాని అందములో ఒక లక్షణం. అమ్మ చిరునవ్వు కూడా అలాంటిదే. అమ్మ పెదవులు నిదానంగా సున్నితంగా విచ్చుకొని సమ్మోహనకరమైన చిరునవ్వుగా రూపుదిద్దుకోవడంతో పాటు పద్మకేసరముల వలె దర్శనమిస్తాయట. పద్మం వలె అమ్మ ముఖమునకు సహజ సౌగంధ్య సౌగంధ్య సౌగంధము ఉన్నది. పద్మములపై మధువును ఆస్వాదించడానికి తుమ్మెద వాలుతుంది కదా. ఎన్నో తుమ్మెదలు జూంకారం చేస్తూ పద్మమును చుట్టుముట్టి ఉంటాయట. తుమ్మెదలు వింటినారిగా గల మన్మధుడి తన కంటి మంటచే హరించిన పరమేశ్వరుని కన్నుల నల్ల తుమ్మెదలై అమ్మ ముఖ కమల మధుర రసాన్ని ఆస్వాదిస్తూ ఉంటాయట. అమ్మ నుదుటిపై అల్లల్లాడుతుండే ముంగురులు నల్ల తుమ్మెదల గుంపు వలె ఉంటాయట.
ఈ విధంగా ఆచార్యుల వారు అమ్మ మోమునకు, ముఖానికి, పద్మమునకు గల సామా సామ్యములను పోల్చి మనోరంజకంగా వివరించారు. తల్లి భగవతి, ఈ సంబోధనలో పరమ రహస్యమున్నది. భగము అనే పదమునకు మండించుచున్నది అని అర్థము. జ్వలింపచేయగల శక్తి కలది. యోని, నేత్రము అనే పర్యాయ పదములు ఉన్నాయి. కానీ వీటిలోని యోని అనే అర్థాన్ని పట్టుకుని పలువురు వితండవాదులు, నాస్తికులు తప్పుడు విమర్శలు చేస్తుండడం కు కుసంస్కారం కింద మనకు అద్దం పడుతున్నది. భగవతి అనగా శివుని తన శక్తి చేత జ్వలింపచేయగల శక్తి గల దేవి అని అర్థము. భగవతిని అర్ధ శరీరంలో ధరించినవాడు కాన ఆయన భగవంతుడు అయినాడు. శంకర్ల వారి దృష్టిలో ఆ పరమేశ్వరుడు భగవంతుడుగా కాక భగవంతునిగా ఆరాధించబడుతున్నాడు. భగవంతుడు అనగా నిరంతరము భగవతిని గురించి జపించేవాడని, తపము ఆచరించేవాడని అర్థం వస్తుంది. స్వాభావికంగానే వంకర్లు తిరిగినటువంటి కొదమ తుమ్మెదల కాంతి పోలినటువంటి ముంగురులచే ఆవరింపబడిన అమ్మ వదనము తామర పూల సౌందర్యమును హేళన చేస్తున్నది. అమ్మ చిరునవ్వు తలుక్కుమంటున్న పంటి యొక్క కాంతులు సుందరమైనటువంటి కేసరముల వలె సుగంధాన్ని వెదజల్లుతున్నాయి. ఈ విధంగా అలరారుతున్న అమ్మను చూచిన ఆ శివుని కనులను తుమ్మెదలు తామరులుగా భ్రమించి మోహపడుతుంటాయి. ఇక్కడ శివుని కన్నుల ప్రస్తావన తేవడంలో ఒక విశేషం ఉంది. మన్మధునే దహించిన శివుడు సైతం అమ్మవారి ముఖ సౌందర్యాన్ని మన్మధ వికారమును కలిగించి కలిగించి వేస్తుందట అని చెప్తూ శివునికే వర్ణించనలవి కాని ఆమె ముఖారవింద అందాన్ని ఎటువంటిదో వర్ణింపనలవి కాదని చెప్పడం కొరకు ఈ వ్యాఖ్యానం చేశారు శంకర్ల వారు. స్త్రీని ప్రకృతితో పోల్చాడు. ఆ కృష్ణ పరమాత్మ అసక్తం సర్వభృచైవ నిర్గుణం గుణప్రోక్తచ అని భగవద్గీత చెప్తుంది. అంటే నిర్గుణ బ్రహ్మమైన భగవానుడు సైతం ప్రకృతి గుణాలను అనుభవిస్తున్నాడని పై యొక్క వాక్యం యొక్క అర్థం అన్నమాట. ఈ కారణంగానే శంకర్ల వారు అమ్మవారి ముఖ సౌందర్య శ్లోక ప్రస్తావనలో ఆ పరమేశ్వరి రంగప్రవేశం చేయించాడు. ఈ శ్లోకంలో శంకర్ల వారు పరోక్షంగా సాధకులకు తెలియజేసిన రహస్యం ఒకటి ఉంది. అదేంటంటే భగవతి అని సంబోధిస్తూ అమ్మవారి ముఖమునకు ఎంత సౌందర్యం ఉన్నదో అదే అంతే సౌందర్యము ఆ భవాని భగమునకు కూడా ఉన్నదని చెప్పారు. ఈ కారణంగానే అమ్మ కరుణా కటాక్ష వీక్షణాలను పొందగోరే సాధకులు ఈ శ్రీచక్రంలో అధోముఖ త్రికోణమును భవాని భగముగా ఉపాసిస్తుంటారు. వీరి ఉపాసన త్వరగా ఫలిస్తుంది. దీనివల్ల ఎంత త్వరగా ఫలిస్తుందో అంతే శీఘ్రంగా విషమిస్తూ కూడా ఉంటుంది. భగ శబ్దమునకు జ్వలింపచేయునది అని అర్థం వస్తుంది. ఈ భగపూజోపాసకులలో మూలాధార మూలాధారాన్ని ప్రజ్వలింప చే చేస్తారు.
ఇక్కడ పరా అపర ప్రకృతిని పరా నా పర ప్రకృతిని గురించి కొంత మనకు అర్థం కావాలి. ఈ ప్రకృతి వికారాలను పుట్టించేది స్వభావం కలిగినది. అది జ్ఞాన విరోధి. విచిత్రమైన సృష్టి చేయడం వల్ల ప్రకృతిని మాయ అని కూడా అంటారు. జగత్తుకు కారణమైన భగవానుడు సహజంగా ఏ వికారం లేనివాడు. అతని ప్రకృతిని శరీర తన శరీరంలాగా ధరిస్తాడు. ప్రళయంలో విశ్వమంతా ప్రకృతిలో లీనమై ఉంటుంది. ఆ ప్రకృతిని తిరిగి ప్రకటితం చేయాలని పరమాత్మ సంకల్పిస్తాడు. అప్పుడు ఆ ప్రకృతి తమ తమో రూపమైన జీవాత్మల జ్ఞానాన్ని అవ్యక్తం మూల ప్రకృతి చిత్తాన్ని శాంతంగా ఉంచుతుంది. అది సత్యగుణ ప్రధానమైన ప్రకాశిస్తూ ఉంటుంది. అది భగవంతుని సంకల్పం చేత మహాతత్వంగా వస్తుంది. చిత్తం స్వచ్ఛంగా ఉండి ఏ వికారాలు లేదై రజో తమో గుణాల చే కలత చెందకుండా ఉన్నప్పుడు అది వాసుదేవుని అధీనంలో ఉండే దాని పరాప్రకృతి అని పిలువబడుతుంది. మహత్తత్వంలో వికారం కలిగినప్పుడు అహంకారం పుడుతుంది. ఆ అహంకారం చే మనస్సు, జ్ఞానం, కర్మేంద్రియాలు, ఆకాశం మున్నగు శబ్దాది తన్మాత్రలు ఉద్భవిస్తాయి. ఇదే అపరా ప్రకృతి. పాంచభౌతిక దేహం అంటే ఇదే. ఇప్పుడు మనం మళ్ళీ దేహ సంబంధ జ్ఞానానికి వద్దాం. దేహంలో షట్చక్రాలు ఉంటాయి కదా. మొదటిది అయినటువంటిది ఈ మూలాధార చక్రంలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు దాగున్నాయి. అవేంటంటే మూలాధార చక్రం దేహంలోని వెన్నుపూస క్రింది భాగంలో ఉండే ప్రదేశం అన్నమాట. అనేక నరములు, ధమనులు, సిరలు కలిసే బిందువు అన్నమాట ఇది. ఈ మూలాధార చక్రంలో మనం మనస్సుతో చేసే మానసిక కర్మలు నిల్వ చేయబడి ఉంటాయి. అవి మంచివి కావచ్చు, చెడ్డవి కూడా కావచ్చు. సాధారణంగా ఇవి తొంభై తొమ్మిది శాతం చెడు ఆలోచనల తాలూకు కర్మలనే అయి ఉండడం మరొక విశేషం. ఇక్కడ ఈ చక్రం భూతత్వానికి చెందినది. మన దేహంలోని నాసిక, ముక్కు దీనికి ప్రతినిధి అవయవం. ఈ చక్రం అధిదేవత డాకిని, ఈమె క్షుద్రదేవత. త్వరగా ప్రసన్నం అయ్యే తత్వం కలది. ఈ చక్రం పసుపు రంగు చే పసుపు రంగు చేత సూచించబడుతుంది. ఈ పసుపు కోరికలను ముఖ్యంగా కామపరమైన కోరికలకు ప్రతీక. ఈ కారణంగానే మూలాధార చక్రాన్ని జయించిన సాధకులు తమ శక్తి వచ్చిన శక్తిని తమకు వచ్చిన శక్తిని భౌ భౌతికమైనటువంటి కార్యకర్మలకు వినియోగిస్తూ పతనం అవుతుంటారు. ఎక్కువ శాతం మంది ఇలా పతనం చెందిన వారే కావడం ఈ చక్రం మహత్యం. భగవతి తన గురించి సాధన చేసే సాధకుడి ఆరు రకాల శక్తులను అందజేస్తుంది. వారు తమ తనను తెలుసుకోకుండా ఉండేందుకు శ్రద్ధ వహిస్తుంటుంది. శక్తులు వచ్చాయన్న గర్వం సాధారణంగా అందరు సాధకులకు కలుగుతుంది. ఎప్పుడైతే ఈ గర్వం అహంకారాలు వహిస్తా ఆవహిస్తాయో అప్పుడు వారు తమ సాధన నుంచి తప్పుకుంటారు.
అందుకే శ్రీరామకృష్ణ పరమహంస ఈ చక్ర షట్చక్ర శక్తులను మలంతో పోల్చారు. ఎవరైతే ఆ శక్తులను పట్టించుకోకుండా ముందుకు సాగుతారో వారే భగవతి భగవతులను సహస్రార దళపద్మంలో దర్శించుకోగలుగుతారు. మూలాధార చక్ర అధిష్టాన దైవం నాలుగు తలలు కలిగినది గణేశ బ్రహ్మ. ఈ నాలుగు తలలు నాలుగు పురుషార్థాలను చిహ్నాలు. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షములు. అయితే తల్లి పిల్లవాడి ఏడుపును మాన్పించడానికి ఏదో విధంగా ఒక ఆశ చూపుతుంది కదా. అమ్మవారు కూడా మూలాధార సాధకులకు మొట్టమొదటిగా కామ పురుషార్థం అనే ఎరగ ఆశ మూలాధారం సాధకులు చూపిస్తూ ఎరగాయిస్తూ చూపిస్తుంది. ఆమె శక్తి విశేషంగా చెప్పుకోవచ్చు. శివునే మోహపెట్టే కామం అమ్మది. తల్లి నీ ముఖ కింజ కింజాల్కలైన దంతరుచులపై మక్కువతో మోముపై కదలాడే నల్లటి ముంగురులు ఆ తుమ్మిదల్లాగే ఉంటాయి కదా. అంత మాత్రం చేత నీ సౌందర్యాన్ని పద్మంతో పోల్చకూడదు. ఎందుకంటే మన్మధుడంతటి వాడిని లెక్క చేయని ముక్కంటి అయిన శివుడి యొక్క రెండు కళ్ళు నిత్యం నీ సౌందర్యాన్ని గ్రోలడం కోసం నీ వైపే చూస్తూ ఉంటాయి, కానీ పద్మాల వైపు చూడవు. కాబట్టి నీ అందం ముందు ఆ పద్మాల అందం ఎందుకు కొరగానిదైపోతుంది. అంతరార్థం బహు విశిష్టమైనటువంటిది. సాధారణంగా జలము ఎత్తు నుండి పల్లములకు ప్రవహించే గుణమును కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి వదన సౌందర్యమును జలముఖం నుండి శిరోభాగం వైపు ప్రవహిస్తుందని, కింది నుండి పైకి అది శంకర్ల వారు రాయడంలో ఒక విశేషం ఉన్నది. తూర్పున ఉదయించే సూర్యుని కిరణం క్రింద నుండి పైకి వస్తుంది. ఈ కారణంగానే మనం క్రింది దీన్ని క్రింది నుంచి పైకి ఉదయించడం అంటున్నాం. ఈ రైజింగ్కి అర్థ సమానార్థం ఉదయం. ఉదయం అనగానే క్రింది నుండి పైకి వచ్చేది అనే అర్థం వస్తుంది. ఈ కారణంగానే శంకర్లు సౌందర్యవతి ముఖ సౌందర్యాన్ని సూర్యోదయంతో పోల్చారు. ఇలా ఉదయించిన సు సౌందర్యం నల్లని కురులు అనబడే అమ్మవారి కేశములలో దాగున్న అసురి సంపదను మట్టుబెట్టడానికే అన్నట్లు పాపిట మార్గంను ఏర్పరచుకుని సూర్యకిరణం లాగా పైకి ప్రాకుతున్నది. ఈ కారణంగా అమ్మవారికి ఊర్ధ్వగామిని అనే నామం కూడా శంకర్ల వారు భాషల్లో వెల్లడించారు. ఊర్ధ్వగామిని అయిన అమ్మకు అమ్మ భక్తులకు ఎంతో సారూప్యం ఉన్నదని చెప్పడానికి శంకర్ల వారు ప్రత్యేకించి ఈ శ్లోకాన్ని వ్రాసినట్లు తోస్తుంది. ఎందువల్లనంటే అమ్మవారి భక్తులు తమ దేహాల్లో షట్చక్రాలను జయించి దీన్నే చక్రవేద అంటారు. ముఖ ఊర్ధ్వముఖంగా ఉన్న సహస్ర సహస్రాకార దళపద్మాన్ని చేరుకుంటారు. ఈ ప్రక్రియలో సైతం సాధకులు క్రింది నుంచి పైకి వెళ్ళడం గమనించి గమనించడం విశేషం. ఎలాగని ప్రశ్నిస్తే దేహంలో ఉన్న షట్చక్రాల్లో మొదటిది అయినటువంటి మూలాధార చక్రం దేహ భాగంలోని గుద ప్రదేశంలో అంటే క్రిందనే నిలవై ఉంటుంది. మొత్తం మీద ఈ క్రియలో సాధకులు చివరికి చేరుకునేది అమ్మవారినే. దీన్ని ఎంత రూపంగా కూడా ధ్యానించవచ్చు గురు ఉపదేశం తీసుకుంటే. ఉపాసన చేసేవారు త్రిశూల సహిత సమచతురస్త్రపు బంగారు రేఖపై వ్రాసుకొని నలభై ఐదు దినముల పాటు రోజుకు వెయ్యి సార్లు చొప్పున శ్లోకపఠనం గావించిన వారికి వాక్శుద్ధి, చెప్పిన మాట చెప్పినట్లుగా నడవడం లేదా నిజం అవడం, భవిష్యత్ విషయాలు తెలియడం, చెప్పగలిగే శక్తి నిస్సందేహంగా కలుగుతాయి. ప్రతిరోజు పూజానంతరం త్రిమధురము తేనెలు నైవేద్యంగా అర్పించడం తప్పనిసరి. పూజానంతరం త్రిమధురము తేనెలను నైవేద్యంగా అర్పించిన తర్వాత తీసుకో తీసుకోవాలి. నలభై ఆరవ రోజు నా ఈ బంగారు రేఖను తాయెత్తులో మూసి ధరిస్తే వీరికి వాక్శుద్ధి కావాలంటే వస్తుంది. లేదా మాట సరిగ్గా రాని వారు ఉంటే ఎవరైనా చిన్నపిల్లలకు మాట రాకపోయినా సరే, తల్లిదండ్రులు చదివినా లేక మామూలుగా నత్తి ఉండేవాళ్ళైనా సరే చదవాలనుకున్నా కూడా ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల వాళ్ళ యొక్క నత్తి తొలగిపోయి వాక్శుద్ధి ఏర్పడుతుంది. ఈ విధంగా నమ్మకంతో భక్తితో ప్రయత్నించుంటే తప్పకుండా మీకు వాక్శుద్ధి వస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.